Madanapalle sub collectorate కార్యాలయం తగలబడడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. నేరుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ ఘటనపై స్పందించి డీజీపీ ద్వారకా తిరుమలరావుని అక్కడికి పంపించి పరిస్థితిని సమీక్షించాలని ఆదేశించారు. అయితే ఘటన జరిగిన తర్వాత డీజీపీ మాట్లాడుతూ అసలు ప్రమాదవశాత్తు జరిగిన ఘటన ఇది అని మేము అనుకోవడం లేదు అన్నారు. కారణం అగ్గిపుల్లలు కనిపించాయని, తగలబడుతున్న కొన్ని స్థలాల డాక్యుమెంట్లను గుర్తించామని ఇదిగో ఇలా చెప్పారు.
మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్లో ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది. నేను కావాలని ఇన్సిడెంట్ అనే చెప్పాను, యాక్సిడెంట్ అని మాట వాళ్ళ. ఎందుకంటే 3 గంటలుగా ఇప్పుడు మొత్తం సీన్ను పరిశీలించినాక అది యాక్సిడెంట్గా మాకు ప్రాథమిక సమాచారం ప్రకారం ప్రాథమిక విచారణలో అది యాక్సిడెంట్ అనిపించట్లేదు. అందుకనే నేను ఫైర్ ఇన్సిడెంట్ అయిందని చెప్తున్నా. ఫైర్ ఇన్సిడెంట్ ఎక్కడైందంటే అది ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ సంబంధించి 22A section ప్రకారం కొన్ని ల్యాండ్స్ని ఎగ్జామ్షన్ ఇవ్వాల్సినటువంటి ఆ సెక్షన్లో జరిగింది. అంటే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి క్రూషియల్ క్రిటికల్ సెక్షన్. అది ఆర్డీఓ ఆఫీస్లో చాలా క్రిటికల్ సెక్షన్. అంటే ఎక్కువ అవకతవకలు జరిగే అవకాశం ఉన్నటువంటి సెక్షన్ అది. అంటే పొరపాటు జరిగే అవకాశం ఉన్నది, ఫేవరెటిజం చూసే అవకాశం ఉన్న సెక్షన్లో ఫైర్ ఇన్సిడెంట్ జరగడం ఇది ప్రత్యేకంగా కొంత అనుమానాలకి తావిస్తూ ఉన్నది.
సో అది విన్నారుగా, అవకతవకలకు ఆస్కారం ఉన్న సెక్షన్లోనే ఫైర్ ఇన్సిడెంట్ జరిగిందని డీజీపీనే చెప్పడంతో ఇప్పుడు అసలు కథ ఒకటి బయటకు వచ్చింది. అది కూడా మాజీ మంత్రి Punganur ఎమ్మెల్యే Peddireddy Ramachandrareddy నియోజకవర్గానికి సంబంధించి. Punganur నియోజకవర్గం రాగానిపల్లి పంచాయతీ పరిధిలో సర్వే నంబర్ 22లో 982.49 ఎకరాల భూమి ఉంది. ఇదే అది. అటవీ శాఖ ఆధీనంలో ఉన్న ఈ భూమిని తన అనుచరుల పేరు మీద పెద్దిరెడ్డి మార్పించారని, అందుకు సంబంధించిన డాక్యుమెంట్లు మదనపల్లి సబ్ కలెక్టరేట్లోనే ఉన్నాయి కనుక దీన్ని మాజీ మంత్రే తన అనుచరులతో స్కెచ్ గీసి మరీ తగలబెట్టించారు అనేది అధికార పార్టీ టీడీపీ చేస్తున్న ఆరోపణ. ఇంతకీ ఈ భూమి చరిత్ర ఏంటంటే Punganur జమీందారుల పాలనలో ఉండేది. 1907లో అప్పటి జమీందార్ మహదేవరాయలు పేరుపైన ప్రస్తుతం ఈ రాగానిపల్లి పంచాయతీలో వివాదాస్పదంగా మారిన ఈ 982 ఎకరాల భూమి ఉండేది. అది సాగు భూమి కాకపోయినా జమీందారుల ఏలుబడిలోనే ఉండేది. ఎస్టేట్ రద్దు చట్టం 1948 ప్రకారం ఒకరి పేరుపై అంత భూమి ఉండకూడదని జమీందారు పేరుపై ఉన్న భూమిని రద్దు చేశారు. 1970-72 టైంలో జమీందార్ మహదేవరాయలు తనయుడు శంకర్ రాయల్ తన భూమిని తనకు అప్పగించాలని అప్పటి అధికారులకు దరఖాస్తు చేసుకున్నారు. దీనిపై అప్పటి ప్రభుత్వ అధికారులు రఫ్ పట్టాను శంకర్ రాయలు పేరుపై ఇచ్చారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో 1978లో తిరిగి ఆ రఫ్ పట్టాను రద్దు చేసి అది ప్రభుత్వ అటవీశాఖ భూమిగా నిర్ధారించారు. 1978 నుంచి 2022 వరకు కూడా Punganur నియోజకవర్గం రాగానిపల్లి పంచాయతీ పరిధిలోని ఈ 982 ఎకరాల భూమి అటవీశాఖ భూమిగానే ఉండేది. 2022లో ఈ భూమిని 22A నిషేధిత భూముల జాబితా నుంచి తప్పించి కొంతమంది అనుచరుల పేర్ల మీద పెద్దిరెడ్డి మార్పించుకున్నారు అనేదే ప్రధాన ఆరోపణ. అటవీ భూమికి 12 అడుగుల మేర ట్రెంచ్లు చేశారు. ఏనుగులు, చిరుతలు, ఇతర జంతువులు జనసంచారంలోకి రాకుండా అటవీ శాఖ తీసే ట్రెంచ్ లాగానే ఈ భూమి చుట్టూ గోతులు కూడా తీశారు. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఈ భూమి మార్పు అంశం ఎలా జరిగిందనే దానిపై జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో విచారణ ప్రారంభమైంది. ఈ స్కామ్ బయటకు రాకూడదనే మదనపల్లి సబ్ కలెక్టరేట్ను తగలబెట్టారా అన్న కోణంలోనూ పోలీసులు విచారణ చేస్తున్నారు.